చిలకలూరిపేటలో గురువారం విద్యుత్ సరఫరాకు అంతరాయం. విద్యుత్ శాఖ డిఈ అశోక్ కుమార్. ఇక పూర్తి సమాచారానికి పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణంలో విద్యుత్ మరమ్మతుల కారణంగా గురువారం పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిపివేస్తున్నట్లు విద్యుత్ శాఖ డిఈ అశోక్ కుమార్ గురువారం ఉదయం 9 గంటల సమయంలో ఒక ప్రకటనలో భాగంగా తెలిపారు. చిలకలూరిపేట పట్టణంలోని పండరీపురం వాటర్ ట్యాంక్ ప్రాంతం సగాలి కాలనీలో గురువారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు సరఫరా నిలిపోయినట్లు ఆయన తెలిపారు. విద్యుత్ వినియోగదారులు సహకరించాలని ఆయన పేర్కొన్నారు.